మధ్యాహ్నం. అందరికీ ముందస్తుగా దసరా శుభాకాంక్షలు. మనసా నిన్ను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా నిన్ను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా. ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిచే ఆ పాడు గుణము ఎందుకో, వెనుక నుండి పొడిచే ఆ పాడు గుణము ఎందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నాం, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నాం. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కి వస్తున్నా, లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నాం. నేను నాదనే మాట మారవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో. మనసా నేను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలోని అణువణువును మార్చగలిగినా. సృష్టికి ప్రతి సృష్టి నీవు చేయగలిగినా, మనిషిలోని అణువణువును మార్చగలిగినా. మనసులున్న మాయ పొరలు తుంచవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బ్రతకవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బ్రతుకవెందుకో. మనసా నేను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. నింగిలోన చినుకుకింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టుకింత ఈర్ష్య ఉన్నదా? మనిషిలోని మలినమంత తొలుగుడెన్నడో, మమతల పూదోటలు నాటుడెన్నడు. మనసా నిన్ను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా, మనసా నిన్ను నిప్పుతోటి కడుగనా మనసా, మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా. నే ఎదుటివాడు ఎదుగుతుంట చూడవెందుకో, వెనుక నుండి పొడిచే ఆ పాడు గుణము ఎందుకో, వెనుక నుండి పొడిచే ఆ పాడు గుణము ఎందుకో. Thank you Akshara, super మామయ్య. Thank you అక్షర. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అయితే ఎప్పుడూ ప్రోగ్రామ్స్ దగ్గర లైవ్ పెట్టేది, ఎస్పెషల్లీ ఈరోజు అంటే నేను కూడా ఈ లైవ్లో పాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ వాచ్ చేస్తున్నారో కింద విలేజ్ నేమ్ మెన్షన్ చేయండి ప్లీజ్. ఓకే, ఎమ్ఎల్జి మామయ్య, I am Hema. ఓ Hema, బాగున్నావా? Thank you, thank you so much. లైవ్కి వచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. కునపూరి హేమ కదా. రోజు చూస్తున్నావా షార్ట్స్ వాటిల్లో కనుక మీ డాడీ డ్యాన్స్ చేసినట్టు భజన చేసిన అన్నీ కూడా పెడుతున్నా నేను. లైవ్ కూడా పెడుతున్నాలే కానీ, అయితే లైవ్ కూడా పెడుతున్నాలే కానీ లైవ్ కాపీరైట్స్ పడుతుంది కాబట్టి కేవలం అప్పటి వరకు చూడడానికి మాత్రమే లైవ్ ఉంటుంది. తర్వాత అది కాపీరైట్స్ పడుతుంది కాబట్టి డిలీట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎక్కడ మరి మిర్యాలగూడ ఇక్కడ పండగకి రాలేదా?
Thank you, thank you so much. ఇట్లనే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్, లైవ్స్, తర్వాత షార్ట్స్ ఇవన్నీ కూడా చూడాలి. వాటికి మీ సపోర్ట్ ఉండాలి. ప్రతి షార్ట్స్ కానీ వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ కంపల్సరీ చేయండి, ఏదో కామెంట్ పెట్టండి. ఇంకా ఛానల్ ఇంప్రూవ్మెంట్ కావాలి, మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందించాలి అంటే మన ఛానల్ డెవలప్మెంట్ కావాలి కాబట్టి డెవలప్మెంట్కు పునాది రాళ్ళు సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ కాబట్టి మీ సపోర్టు ఎల్లవేళలా ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. రాలే మామయ్య, ఓకే. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. ఈ పాటలన్నీ కూడా ప్రజాకవి జయరాజ్ అన్న రాసినటువంటి పాటలు. ఇందాక పాడినటువంటిది ఇది మనసా నేను నిప్పుతోటి కడగరా అనేటటువంటి పాట కావచ్చు, ఇప్పుడు పాడేటటువంటి పాట కావచ్చు, ఇవన్నీ కూడా జయరాజ్ అన్న గారు రాసినటువంటి పాటలు. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. తపటడుగులు వేసేటప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయముకై సాగినప్పుడు, అసువులొడ్డి నిలిచేటప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. రామ చిలుకలా పలుకులై జంటకెగిరే గువ్వలై, రామ చిలుకలా పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాని వలలో చిక్కి లేచిపోయినా పావురాలై, ఎగసిపోయినా పావురాలై. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.
ఆటలల్లో అడుగులై, పాటలల్లో పదములై, ఆటలల్లో అడుగులై, పాటలల్లో పదములై, గుండె చెరువై కుమిలినప్పుడు చేయి కలిపి చేరదీసే. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే తోడురా. ఇంకా రాజ్యహింస చెలరేగిపోయి ఏమని పాడాలి? సిన్ని సిన్ని దానవే ఓ తల్లి సిన్నారి సిరిమల్లెవే, ఆడపిల్ల వంటూ తేడాగా చూస్తారు ఇది ఏమి అన్యాయమే. ఎడారి ప్రయాణం ఒకటే, తీరని దాహం ఒకటే, నేనెంత ఇంకేమన్నది? మందెంట పోతుండే ఎలమందా, ఇది కాదు. పొద్దు తిరుగుడు పువ్వు వలె ముత్తుకున్నది. సిద్దిపేట అంగట్లో సీరలున్నాయట, సిరిసిల్ల అంగట్లో రైకలున్నాయట, సీర చూస్తే ఒళ్ళు చల్లుమంటున్నది పిల్లు నా సిన్ని రంగమ్మ. చీరగట్టి సిగ్గులొలకవే, చిలక తీరు నవ్వు నవ్వవే. సిద్దిపేట అంగట్లో సీరలున్నాయట, సిరిసిల్ల అంగట్లో రైకలున్నాయట, సీర చూస్తే ఒళ్ళు చల్లుమంటున్నది పిల్లు నా సిన్ని రంగమ్మ, పిల్లు నా సిన్ని రంగమ్మ. చీర కట్టి సిగ్గులొలకవే, చిలక తీరు నవ్వు నవ్వవే. కరీంనగర్ జిల్లా ముత్యంపేట, ముత్యంపేటలో మామిడి తోట, కొండగట్టు నుండి కోత మామిడి పండు పిల్లో నా సిన్ని రంగమ్మ, పిల్లో నా సిన్ని రంగమ్మ. పండు తెస్త పాసముండవే, ఇద్దరం కలిసి తిందమే. సిద్దిపేట అంగట్లో సీరలున్నాయట, సిరిసిల్ల అంగట్లో రైకాలున్నాయట, సీర చూస్తే ఒళ్ళు జల్లుమంటున్నది పిల్లో నా సిన్ని రంగమ్మ, పిల్లో నా సిన్ని రంగమ్మ. చీర కట్టి సిగ్గులొలకవే, చిలక తీరు నవ్వు నవ్వవే. సిరిసిల్ల దాటితే మా సిద్దిపేట, సిరిసిల్ల దాటితే మా సిద్దిపేట, పక్కన ఉన్నది చిక్కుడు తోట, చిలక వాగులోన చిప్పలేటి కళ్ళు పిల్లు నా సిన్ని రంగమ్మ, పిల్లు నా సిన్ని రంగమ్మ. చిలక తీరు నవ్వు నవ్వు కళ్ళు తెస్తా లొల్లి జేయకే, ఇద్దరం కలిసి ఉందమే. రాజ్యహింస చెలరేగిపోయేనా, ఎదురు కాల్పుల పేర మేము సంపెగదరా. ముద్దుల రాజాలో కొడుకా, ఉత్తరమేస్తున్నో బిడ్డా. సల్లంగుండు రాజాలో నువ్వు సక్కంగుండు రాజాలో, సల్లంగుండు రాజాలో నీవు సక్కంగుండు రాజాలో, ఎక్కడున్న రాజాలో నువ్వు సుఖంగుండు రాజాలో. ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డా, సల్లంగుండు రాజాలో నువ్వు సక్కంగుండు రాజాలో. చేసుకొని వద్దామాని చెరకాలల్ల బోర్లేస్తే, అప్పులోళ్ళు ఎక్కువాయే ఉన్న అప్పులోళ్ళు ఎక్కువాయే సుక్కా నీరు వడకపాయే. అప్పులోడి తాళలేక అయ్యా అమ్మ చచ్చిపాయే, ఏడు తిరుగక ముందే ఊరు విడిసినావు కొడుకా. చిన్ననాడేరో కొడుక సీతా కష్టమురో బిడ్డ, సెంతా చెందకురో కొడుక చిక్కుల పడతావో బిడ్డ.
సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, ఎక్కడున్న రాజాలు నువ్వు సుఖంగుండు రాజాలు. ఇల్లు ఇడిసి నీవు పోయి ఆడాది నర్ధమాయే, ఇన్న కూలి కన్నా కూలి చేసి కాలం గడిపిస్తిని. పైసా పైసా పోగు చేసి అయ్యా చావు బాకి తీర్చిన, బియ్యము నూకలు లేక తిప్పాలొచ్చినాయి కొడుక. ఎప్పుడొస్తావో కొడుక, ఎట్లా చెప్పుదురో బిడ్డ. సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, ఎక్కడున్న రాజాలు నువ్వు సుఖంగుండు రాజాలు. ముద్దుల రాజాలో కొడుక ఉత్తరమేస్తున్నో బిడ్డ, సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు, ఎక్కడున్న రాజాలు నువ్వు సుఖంగుండు రాజాలు. కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెలో మా జీవనమే ఆగమాయెనా. కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెలో మా జీవనమే ఆగమాయెనా. పాడి పంటలు లేవు, పచ్చదనము లేదు, కరువుతో మనకెన్ని కష్టాలు వచ్చెనే. కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెలో మా జీవనమే ఆగమాయెనా. సత్తువంతా కూడబెట్టి విత్తనాలు చల్లినాము, చినుకు లేక మొలక రాక కునుకునే మరిచాము. నెర్రలిచ్చి ఎండినట్టి నేల చూసి గుండె పగిలే, చచ్చిన పీనుగా వల్లే దిక్కులేక పడి ఉన్నము. కోయిలా నీ రాగమే మూగబోయేనా, పల్లెలో మా జీవనమే ఆగమాయెనా. కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెలో మా జీవనమే ఆగమాయెనా. కోయిలా నీ రాగమే మూగబోయెనా, పల్లెలో మా జీవనమే ఆగమాయెనా. Hi Durga sister, thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు. ముందస్తుగా దసరా శుభాకాంక్షలు. వీడియోస్ బాగున్నాయి దుర్గా సిస్టర్, మీ ఛానల్లో నేను షార్ట్స్ వీడియోస్ అన్ని చూస్తున్నా.
Thank you so much. Endlapalli నుంచి, ఎండ్లపల్లి ఉన్నారా? పోయినరా? పండగ పోయినారా? పండగ పోయారా? ఎండ్లపల్లిలో ఉన్నారా దుర్గా సిస్టర్? ఓ స్వామి, స్వామి మాలధారణలో ఉన్నారు. Okay, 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 ఎండ్లపల్లిలోనే ఉన్నారు. అమ్మ చూడమ్మ బయలెల్లినాదో గోదారమ్మ, అమ్మ చూడమ్మ బయలెల్లినాదో గోదారమ్మ, మా గంగమ్మ తల్లై బయలెల్లినాదో గోదారమ్మ. అమ్మ చూడమ్మ బయలెల్లినాదో గోదారమ్మ, మా గంగమ్మ తల్లై బయలెల్లినాదో గోదారమ్మ. అదిగదిగో అటు చూడు బయలెల్లినాదో అలలై అందెల సప్పులతోటి, గలగల గజ్జెల మోతలతోటి ఆదిలాబాదుకొచ్చి అడిగేసినాదో. పరుగు పరుగున వచ్చి పల్లెల్ని తాకింది గోదారమ్మ. అయ్యో తెలంగాణను చూసి తల్లడిల్లిందో గోదారమ్మ. అమ్మా సూడమ్మ బయలెల్లినాదో గోదారమ్మ, మా గంగమ్మ తల్లై బయలెల్లినాదో గోదారమ్మ. అంటే ఈ పాటలు మొత్తం తెలంగాణ ఉద్యమ సమయంలో మేము పాడుకున్నటువంటివి. గోదావరి నీళ్ళు, గోదావరి జలాల సంబంధించి. వీరులు రణధీరులు ఊరువాడలను విడిచినారు, అడవిదారుల్లో పయనించినారు. వీరులు రణధీరులు ఊరువాడలను విడిచినారు, అడవిదారుల్లో పయనించినారు. ఆకలి కేకల బతుకులను చూసి ఆయుధాలు ఎత్తినారు. పోరాడి నేలమ్మ వడిలాలరారు. అయ్యో నా పల్లె తల్లికి కడుపు కోత అయ్యింది, నా పల్లె తల్లికి గుండె పగిలిపోయింది. కూడు నీడా లేక గోసపడుతున్నది, కూడు గుడ్డ లేక అల్లాడుతున్నది, కనిపెంచిన కన్న బిడ్డ లేరానంటూ కాకమ్మను తల్లి రోజు అడుగుతుంది. పాలిచ్చి పెంచిన పసికూన లేరంటూ నా పల్లె తల్లి ప్రతి చెట్టు పుట్టనడుగుతుంది తన బిడ్డల జాడెక్కడంటూ.
ప్రతి చెట్టు పుట్ట నడుగుతుంది తన బిడ్డల జాడెక్కడంటూ. లైవ్కి ఎవరు వచ్చినా సరే ప్లీజ్ మీరు ఎక్కడుండి చూస్తున్నారో మీ విలేజ్ నేమ్ మెన్షన్ చేయండి. అలాగే కొత్తగా లైవ్కి వచ్చినటువంటి వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి కోరుతున్నాం. ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్, షార్ట్స్ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి ప్లీజ్. ఛానల్ డెవలప్మెంట్ కావాలంటే సబ్స్క్రైబర్స్ అండగా ఉండాలి. సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ వీళ్ళు ఎల్లప్పుడూ ఛానల్ డెవలప్మెంట్కు పునాది రాళ్ళు కాబట్టి దయచేసి మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ. కట్నాలు కానుకలాని కనికరమైన లేని వాళ్లకు చెల్లేనిచ్చి, అవ్వా చెల్లేనిచ్చి పెళ్లి చేస్తివా, నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా, నా కన్నా తండ్రి. వరకట్నం మీద. సారాయి మత్తులో ఇప్పుడు, అంటే ఇప్పుడు సారాయి లేదనుకో, ఎక్కువగా యువత డ్రగ్స్కు అలవాటు అవుతున్నారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని అప్పుడు ఒక జానపదం తండా గుడాంబ మీద. తండాకు పోతాండు గూడాంబ దాగుతాండు, ఈపు వల్ల కొడతాండు ఇల్వ తీసుకుంటాండు. తండాకు పోతాండు గూడాంబ దాగుతాండు, ఈపు వల్ల కొడతాండు ఇల్వ తీసుకుంటాండు. అరే వామ్మో అరే వాయు నేను పోనత్తగారింటికి, వామ్మో నేను పోను తాగుబోతూనికి. తండాకు పోతాండు గూడాంబ దాగుతాండు, ఈపు వల్ల కొడతాండు ఇల్వ తీసుకుంటాండు. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలులు దున్ని నానయ్యో. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరువాలులు దున్ని నానయ్యో. నన్ను గన్నా వాళ్లకు ఏడేళ్ళప్పుడే దూరమయ్యానే, దొరగారి ఎడ్ల ఏడేళ్ళప్పుడే దూరమయ్యానే, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యానే. మూడు మూరల కర్రతో 30 ఎడ్లతో సోపతి నాదయ్యో, మూడు మూరల కర్రతో 30 ఎడ్లతో సోపతి నాదయ్యో, దిక్కు దిక్కున ఉరకంగా లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, గుచ్చెను ముల్లయ్యా. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు బాలులు దున్ని నానయ్యో. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు బాలులు దున్ని నానయ్యో. వెలుగుబోయి చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, మా అమ్మాయ్యా రాక ముందుకే నిద్దురపోతానే. సుక్కగూకిన జాముకు ఎడ్ల కొట్టం సూరు కాడుంటా, తెల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు బాలులు దున్ని నానయ్యో. బొక్క ముదరని రెక్కల బరువులు మోసి ముప్పి పెడుతుంటే, తేప తేపకు దొరసాని రోకలి పోటుల మాటలంటుంటే, అయ్య చేసిన అప్పుల ఉచ్చుల నేను చిక్కుకున్నానే, అయ్య చేసిన అప్పుల ఉచ్చుల నేను చిక్కుకున్నానే. ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ, ఆ వడ్డీ లెక్కల కంటే ఎక్కువ కష్టం చేసి తినే, నేను కష్టం చేసి తినే. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిటు వాలులు దున్ని నానయ్యో. వల్ల గొడ్లకు ఉలువల పిండి పెట్టి ముద్దుగా చూస్తారే, కడుపు కాలిన నాకు గొడ్డు కారం ముద్దలు పెడతారే. చిన్న అంగి ఒంటికి సిల్లులు సారీ మిస్టేక్ ఇది పోయింది. చెల్లె ఒంటికి చిల్లులు పడ్డ అంగి ఒక్కటున్నదే, వాళ్ళ బిడ్డల ఒంటికి రంగుల బట్టలు రోజు మారునులే, రోజు రోజు మారునులే. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు బాలులు దున్ని నానయ్యో. పెద్దోళ్ళ బిడ్డలు ఏమీ చేసిన ఎంతో ప్రచారం, నేను చేసే పనులకు ఇచ్చే బిరుదులు ఎంతో వికారం. చదువుకు సంధ్యకు దూరం చేసి దొరకాడుంచకురే, నా గుండెల మీద పుండును చేసి పనికి పంపకురే, పనికి పంపకురే. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలిరు వాలులు దున్ని నానయ్యో. అమ్మా అయ్యా అందరికీ నేను దండం పెడుతున్నా, నా బాధలు గాథలు ఆలోచించని కాళ్ళు మొక్కుతున్నా. పనికి పంపక బడికే పంపని కాళ్ళు మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా. Thank you.